Yes ma'am, good morning అండి, సుప్రభాత్.
Good morning sir.
Okay, yes Divya గారు, దివ్య గారేనా? ఓకే, విద్య గారు.
Sir.
Okay madam, first sentence చెప్పండి. ఏంటి ఫస్ట్ సెంటెన్స్? నేను రోజు యోగా చేస్తాను అంటే ఏంటి?
నేను రోజు యోగా చేస్తాను. My रोज योगा करती हूँ.
hmm. हम्म करती हूँ। ओके, सब लोग बोलिए, कोई चुपचाप मत बैठिए। मैं रोज योगा करती, యోగా చేస్తాను.
करती हूँ.
కానీ నేను రోజు యోగా చేయను అంటే ఏమంటావు? నేను రోజు యోగా చేయను.
मैं रोज योगा नहीं करती हूँ.
అంతే, నహీ కర్తి. నహీ వచ్చినప్పుడు సింపుల్ ప్రెజెంట్ లో ఒక రూల్ చెప్పాను మీకు. मैंने एक रूल बताया, क्या वो वो नहीं है, वो राधा नहीं।
मैं रोज योगा.
तो मैं रोज योगा नहीं करती, मैं रोज योगा नहीं करती। ఓకే, నేను ఈ రోజు ఉదయం యోగా చేశాను, అయిపోయింది.
मैं आज आज सुबह योगा किया.
యా, వెరీ గుడ్, చేశాను, అయిపోయింది కదా.
योगा.
కియా. ఇక్కడ నే పెట్టాలండి. ఇక్కడ ఏం చేశారు?
मैंने योगा
ఏం చేశారు? యోగా చేశారు కదా, నే పెట్టాను. మైనే ఆ సుబా యోగా కియా.
किया.
ఓకే, చేయలేదని చెప్పండి. నేను ఈరోజు మార్నింగ్ యోగా చేయలేదు.
मैंने मैंने सुबह योगा नहीं किया.
నహీ కియా. ఓకే, రేపు తప్పకుండా చేస్తాను. రేపు యోగా తప్పకుండా చేస్తాను.
मैं मैं कल
ఉమ్,
जरूर योगा करू करूंगी.
కరుంగి విలేజ్ కాబట్టి రేపు కూడా చేయను, రేపు కూడా చేయను.
कल भी मैं कल, कल भी कल भी मैं अ, नहीं करूंगी.
నహీ కరుంగి, నహీ కరుంగి. ఇప్పుడు ఎస్, నేను యోగా చేస్తున్నాను, తర్వాత ఫోన్ చేస్తాను. మీరు యోగా చేస్తుంటే కాల్ వచ్చిందనమాట, మధ్యలో మీరు లిఫ్ట్ చేసి చెప్పండి. నేను ఇప్పుడు యోగా చేస్తున్నాను.
मैं अ, मैं मैं योगा कर रही हूँ.
ఎస్, my యోగా కర్ రహీ హూँ, యోగా చేస్తున్నాను.
अ,
My one second, <clears throat> my yoga కర్ రహీ హూँ. ఎస్, తర్వాత ఫోన్ చేస్తాను.
बाद में फोन कर बाद में फोन करूंगी.
ఎస్, బాద్ మే ఫోన్ కరుంగి అంటే ఏ టెన్స్ అది? ఫ్యూచర్ టెన్స్. బాద్ మే ఫోన్ కరుంగి. ఓకే, నేను ఒక వారం నుంచి యోగా చేయటం లేదు అంటే యో వారం రోజు కంటిన్యూ అవుతుంది. నేను యో- వారం రోజు నుంచి యోగా చేయట్లా.
अ, मैं एक सप्ताह से योगा अ, योगा नहीं कर रही हूँ.
ఎస్, యోగా నహీ కర్ రహీ, యోగా చేయట్లేదు, యోగా చేయట్లేదు. ఓకే, మీకు యాక్చువల్గా వర్బ్స్ యూస్ చేసే కాన్సెప్ట్ లో ఒకటి చెప్పాను, గుర్తుందండి మీకు? వెళ్ళాలి అంటే ఏమన్నా? జానా హై కదా.
जाना.
అదే రావాలి అంటే
आना है.
ఆనా హై. చెయ్యాలి
करना है.
కర్నా హై. ఇప్పుడు రేపటి నుంచి యోగా చెయ్యాలి అన్నాం అనుకోండి, ఏమంటారు?
कल से मैं योगा योगा करना है।
యాక్చువల్ ముజే అంటాం అది. మీకు ఇంకా యాక్చువల్ స్ట్రక్చర్ చెప్పలేదు, కమింగ్ క్లాస్ వస్తుంది. అంటే ఇది నీడ్ టు, have to అనే స్ట్రక్చర్ అంటాం దీన్ని. సో ముజే పెట్టుకుంటాం. జస్ట్ మామూలుగా యాడ్ చేస్తానండి ఈ దీనికి. ప్రాక్టీస్ లో మీకు వెళ్ళాలి, చూడాలి, చెప్పాలి, తినాలి అన్నప్పుడు వర్బ్ కి నా హై పెట్టుకోండి చాలు. కల్సే యోగా కర్నా హై, కల్సే యోగా కర్నా హై, చెయ్యాలి అంటాం.